సోదర మహాశయులారా, అంతిమ దైవ గ్రంథమైనటువంటి ఖురానులో ప్రపంచ మానవుల మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని దైవం అనేక సందర్భాలలో తెలియజేశాడు. ఖురాన్లోని దాదాపుగా ఇరవై రెండు సందర్భాలలో ఒక పదం వాడబడింది. అదేమిటంటే యా అయ్యుహన్నాస్, ఓ మానవులారా. ఖురాన్లోని నాలుగో అధ్యాయం ఒకటో వచనాన్ని మనం పరిశీలిస్తే, యా అయ్యుహన్నాసు తఖూ రబ్బకుముల్లదీ ఖలఖకుం మిన్ నఫ్సిన్ వాహిదా వ ఖలఖ మిన్హా జౌజహా వ బస్స మిన్హుమా రిజాలన్ కసీరన్ వ నిసా వత్తకుల్లాహ అల్లదీ తసాఅలూన బిహి వల్ అర్హామ్ ఇన్నల్లాహ కాన అలైకుం రకీబా. ఓ మానవులారా, మిమ్మల్ని మేము ఒకే ప్రాణి నుండి పుట్టించాము, అదే ప్రాణి నుండి దాని జంటను సృష్టించాము, ఇంకా ఆ జంట ద్వారా అనేక మంది స్త్రీలను పురుషులను అవనిలో వ్యాపింపజేశాము. ఏ దైవం పేరు చెప్పుకొని పరస్పరం మీరు మీ హక్కుల్ని కోరుకుంటారో ఆ దైవానికి భయపడండి. అంటే ఇక్కడ ఉన్నటువంటి మానవులు వారు హిందువులైనా, ముస్లింలైనా, క్రైస్తవులైనా, సిక్కులైనా, జైనులైనా, బౌద్ధులైనా, ఆస్తికులైనా, నాస్తికులైనా, నల్లవారైనా, తెల్లవారైనా, అమెరికన్లైనా, అరబ్బులైనా, భారతీయులైనా, మానవులంతా ఒకే జంట సంతానం, పరస్పరం సహోదరులు అనే సందేశాన్ని ఖురాను గ్రంథం తెలియజేస్తుంది.